అమెరికన్ సంస్థలకు భారత పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ లంచం ఇచ్చారన్న ఆరోపణలపై విచారణ జరపాలన్న బైడెన్ ప్రభుత్వ నిర్ణయాన్ని రిపబ్లికన్ పార్టీకి చెందిన సీనియర్ చట్టసభ సభ్యుడు లాన్స్ గూడెన్ తప్పుపట్టారు. అలాంటి చర్యలు భాగస్వామ్య దేశాల మధ్య సంబంధాలను దెబ్బతీస్తుందని అభిప్రాయపడ్డారు. US attorney general Merrick B గార్లాండ్కు లేఖ రాసిన లాన్స్ గూడెన్ ఇలాంటి విచారణలతో అమెరికా ఆర్థిక వృద్ధికి హాని కలుగుతుందని పేర్కొన్నారు. 10 బిలియన్ల డాలర్ల పెట్టుబడితో 10,000 మంది అమెరికన్లకు ఉద్యోగాలను సృష్టించే సంస్థను లక్ష్యంగా చేసుకుంటే అమెరికాకే దీర్ఘకాలంలో ముప్పు వాటిల్లుతుందన్నారు. ఏషియా పసిఫిక్ ప్రాంతంలో అమెరికా కీలక మిత్రదేశమైన భారత్తో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉందని లాన్స్ గూడెన్ పేర్కొన్నారు. ఈ నిర్ణయంపై సమాధానం ఇవ్వాలని అమెరికా న్యాయశాఖను డిమాండ్ చేశారు. యుఎస్ ప్రయోజనాల దృష్ట్యా విదేశాల్లోని పుకార్లపై స్పందించడం కంటే స్వదేశంలోని నేరస్తులను శిక్షించాలన్నారు. అదానీ వంటి సంస్థలపై విచారణ వల్ల ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాలన్న కాబోయే అధ్యక్షుడు ట్రంప్ నిబద్ధత దెబ్బతింటుందని లాన్స్ గూడెన్ వివరించారు. లంచాల వ్యవహారం పూర్తిగా భారత్లోని రాష్ట్రాల ప్రభుత్వ అధికారులకు, ఒక భారతీయ సంస్థకు సంబంధించిన విషయమని, ఇందులో ఏ అమెరికన్ ప్రమేయం లేదని గూడెన్ పేర్కొన్నారు.